నేను ఇక్కడ ఉండలేను నాన్న, నన్ను దయచేసి నీతో పాటు తీసుకెళ్ళిపో, నాకు చాలా భయంగా ఉంది అని తండ్రి శంకర్రావుని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది పన్నెండేళ్ల దేవి. కూతురి బాధను భయాన్ని చూసి అర్థం చేసుకున్న శంకర్రావుకి తను చేసిన తప్పులు అన్నీ ఒక్కసారిగా గుర్తువచ్చి మనసంతా పశ్చాత్తాపంతో బాధతో బరువెక్కిపోయింది. ఎలక్ట్రిసిటీ బోర్డులో లైన్మ్యాన్గా పనిచేసే శంకర్రావుకి ఎలమంచిలి పక్కన ఊరికి బదిలీ అయ్యింది. తన భార్య కనక, కూతుర్లు త్రివేణి, దేవితో అక్కడికి వచ్చిన అతనికి ప్రభుత్వం ఇచ్చే క్వార్టర్స్ రావడం లేట్ అయ్యిందని తెలిసింది. ఇది తెలియక అతను తన ఊర్లో ఇల్లు ఖాళీ చేసి కుటుంబంతో అక్కడికి వచ్చేశాడు.
అప్పటికి త్రివేణి వయసు ఆరేళ్ళు, దేవి వయసు మూడేళ్ళు.
చిన్నపిల్లలతో ఇల్లు లేకపోవడంతో అతను ఇబ్బంది పడ్డం చూసి తనతో పాటు పనిచేసే హైదరాబాద్ నుండి వచ్చి ఒక్కడే ఉంటున్న జావేద్ అతని ఇల్లు అలాట్ అయ్యే వరకు తన ఇంట్లో తనతో పాటు ఉండమని చెప్పాడు. కొద్ది రోజుల్లోనే శంకర్రావు కుటుంబానికి జావేద్ చాలా దగ్గర అయ్యాడు. కనకకి అన్నయ్య, పిల్లలకి మావయ్య, శంకర్రావుకి మంచి మిత్రుడు అయ్యాడు. వాళ్ళ కుటుంబంలో ఒక మనిషి అయ్యాడు. జావేద్ భార్య, పిల్లలు దూరంగా ఉండడంతో త్రివేణి, దేవిని తన పిల్లల్లాగా చాలా ప్రేమగా చూసుకునేవాడు. అతని బాగోగులు, భోజనం అన్నీ కనక చూసుకునేది. ఇంట్లోకి కావలసిన సామాన్లు అన్నీ జావేద్ అవసరానికన్నా ఎక్కువే కొనిచ్చేవాడు. అలా ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండేవారు. మధ్య మధ్యలో జావేద్ కుటుంబం అక్కడికి వచ్చినప్పుడు అందరూ కలిసి సొంత కుటుంబంలా కలిసి ఆనందంగా గడిపేవారు. ఇలా ఐదు సంవత్సరాలు గడిచింది. హఠాత్తుగా క్యాన్సర్ కారణంగా కనక మంచం పట్టి కొద్ది రోజులకే చనిపోయింది. దీంతో పిల్లలు దిక్కులేని వాళ్ళలా అయిపోయారు. చిన్నపిల్లలు, ఆడపిల్లలు కావడంతో వాళ్ళని చూసుకోవడానికి తనకు ఒక తోడు కావాలని కనక చనిపోయిన ఆరు నెలలకే శంకర్రావు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
కొత్తగా వచ్చిన భార్యతో జావేద్ పక్కనే ఉన్న క్వార్టర్స్ ప్రభుత్వం వాళ్ళు ఇవ్వడంతో అక్కడే కాపురం పెట్టాడు. శంకర్రావు రెండో భార్య రాజ్యం సరిగ్గా చూడకపోవడంతో జావేద్ త్రివేణి, దేవిని తన ఇంట్లోనే ఉంచుకొని జాగ్రత్తగా చూసుకునేవాడు. శంకర్రావు కూడా దీనికి అడ్డు చెప్పలేదు. తల్లి లేకపోవడం, తండ్రి వేరే పెళ్లి చేసుకోవడం, సవతి తల్లి సరిగ్గా చూడకపోవడం, తండ్రి ఏమీ మాట్లాడకపోవడంతో బాగా దిగాలు పడిపోయిన త్రివేణీదేవికి జావేద్ దేవుడిచ్చిన వరం అయ్యాడు. ఇలా నాలుగేళ్లు గడిచాయి. తల్లి పోవడంతో త్రివేణి ఆరవ తరగతితో చదువు మానేసి ఇంట్లో పనులు చూసుకునేది. దేవి మాత్రం స్కూల్కి వెళ్ళేది. త్రివేణి చాలా నెమ్మదస్తురాలు, స్వతహాగా భయస్థురాలు. ఎక్కడికి వెళ్ళేది కాదు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేది కాదు. కొంచెం మందబుద్ధి కూడా. ఇల్లు, ఇంట్లో పని, తన చెల్లెలు, జావేద్, అదే తన ప్రపంచం. దేవి మాత్రం చురుకుగా ఉండేది. నాలుగేళ్లలో శంకర్రావు ఇంకో ఇద్దరు పిల్లలకు తండ్రిగా మారి పక్కనే ఉన్న త్రివేణిని, దేవిని పెద్దగా పట్టించుకోవడం మానేశాడు. ఒకరోజు శంకర్రావు ఇంటికి భర్తతో గొడవపడి వచ్చింది అతని చెల్లెలు శారద. నాలుగు ఐదు నెలలు అతని ఇంట్లో ఉండిపోయింది. ప్రతిరోజు మేనకోడళ్లతో మాట్లాడుతూ ఉండేది. వాళ్ళకి అన్ని పనుల్లో సాయం చేసేది. రోజురోజుకు తన మేనకోడలు పదిహేనేళ్ల త్రివేణి కడుపు కొద్ది కొద్దిగా పెరగడం గమనించింది శారద. మందబుద్ధి అయిన త్రివేణి బయటకు ఎక్కడికి వెళ్లకుండా ఆడకుండా ఉండడం వలన బరువు పెరుగుతుంది అనుకుంది. కానీ కొద్ది రోజులకు అసలు విషయం అర్థమయ్యింది. ఎంత అడిగినా ఏం జరిగింది అనే విషయం చెప్పలేదు.
ఎక్కడికి వెళ్ళని, ఎవరితో మాట్లాడని త్రివేణి విషయంలో జరిగిన దారుణం నెమ్మదిగా అడిగి తెలుసుకొని గుండెలు బాదుకుంది శారద. అన్నతో జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్పింది. యాభై ఏళ్ల జావేద్ ఈ దారుణాన్ని చేశాడని, రెండేళ్లుగా ఇది జరుగుతుందని, ఇప్పుడు త్రివేణి ఆరవ నెల గర్భిణి అని తెలిసింది. స్వతహాగా భయస్థురాలు అయిన త్రివేణిని తన చెల్లెలు దేవిని ఇంట్లో నుండి పంపేస్తానని భయపెట్టి ఈ దారుణానికి ఒడిగట్టాడని అర్థమయ్యింది. శంకర్రావు, శారద జావేద్ని తిట్టారు. ఈ వయసులో నీకు ఏం పోయే కాలం అంటూ శాపనార్థాలు పెట్టారు. కొట్టబోయినంత పని చేశారు. ముందు జావేద్ ఏం మాట్లాడలేదు. తర్వాత మాత్రం నా దగ్గర వదిలేసి ఇప్పుడు ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు అని రివర్స్ అయ్యాడు. శంకర్రావు ఏమీ మాట్లాడలేకపోయాడు. తన వైపు నుండి తప్పు ఉండడంతో పరిస్థితి చెయ్యి దాటిపోవడంతో ఊర్లో అందరికీ తెలిస్తే పరువు పోతుందని భావించి తన చెల్లెలు శారదతో వేరే ఊరికి త్రివేణిని పంపించాడు. తోడుగా దేవిని కూడా పంపించాడు. గుట్టుగా డెలివరీ చేశారు. కానీ చిన్న వయసు కావడంతో డెలివరీ బాగా కష్టమైంది. అధిక రక్తస్రావం కావడంతో బ్రతుకుతుందో లేదో అనుకున్నారంతా. మొత్తానికి డెలివరీ అయ్యింది. పుట్టిన బిడ్డని అనాథాశ్రమంలో వదిలిపెట్టారు. కష్టమైన డెలివరీ వల్ల త్రివేణి అనారోగ్యంతో మంచాన పడింది. కోలుకోవడానికి ఆమెకు సంవత్సరం పట్టింది. తిరిగి ఊరికి వచ్చిన దేవి జరిగినదంతా చూసి, తన అక్క పరిస్థితిని కళ్ళారా చూసి భయపడిపోయి తండ్రితో తనను జావేద్ ఇంట్లో ఉంచొద్దని, తండ్రితో ఉంచుకోమని అడిగింది. కూతురు బాధను చూసి తను చేసిన తప్పులకు పశ్చాత్తాపపడుతూ ఎప్పటికీ ఆమెను తనతో ఉంచుకుంటానని ప్రామిస్ చేసి తనతో పాటు ఇంటికి తీసుకెళ్ళాడు శంకర్రావు. కొంతకాలానికి త్రివేణికి ఏమీ జరగనట్టు ఇదంతా దాచి పెళ్లి చేసి పంపారు.
మనసులో ఉన్న బాధను దాచుకొని ఎప్పుడు ఏ విషయం భర్తకు అత్తగారి వాళ్లకు తెలుస్తుందో అనే భయంతో ఆమె అత్తగారింట్లో మంచి కోడలుగా ఉన్న దినదినగండంగా బతుకుతుంది. దేవి సవతి తల్లి పెట్టే కష్టాలు భరిస్తూ డిగ్రీ పూర్తి చేసి చిన్న ఉద్యోగంలో చేరి తన బ్రతుకు తను బ్రతుకుతుంది. తనను అర్థం చేసుకునే వ్యక్తిని పెళ్లి చేసుకొని ఉన్నదానిలో సంతోషంగా జీవిస్తుంది.